ప్రేమ కావ్యం ఎపిసోడ్ 3. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అనన్య కాళ్ళు సోఫాలో పైకి పెట్టి ఆర్యన్ వడిలో పడుకోగానే ఆర్యన్ మాత్రం ఆశ్చర్యంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. 5 years నుండి తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఈరోజు తన పక్కన, అది కూడా తన వడిలో పడుకునేసరికి ఆర్యన్ మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. 5 years నుండి కూడా అనన్యని దూరంగా ఉండి చూస్తూనే కాలం గడిపేశాడు ఆర్యన్. కొన్ని క్షణాలు ఆర్యన్ అనన్య వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. తర్వాత ఆర్యన్ అనన్య వైపు చూస్తూ, ఇదేంటి ఇప్పుడు అనన్యని ఎలా లేపాలి, ఇప్పటికే చాలా నైట్ అయిపోయిందని అనుకుంటూ నెమ్మదిగా అనన్యని సోఫాలో పడుకోబెట్టి తన చెంపపై చిన్నగా తడుతూ అనన్య అని పిలుస్తూ ఉంటాడు ఆర్యన్. కొంచెం సేపు పడుకోనివ్వండి ఆర్యన్ సార్ ప్లీజ్ అని నిద్దట్లో ముద్దుగా మాట్లాడుతున్న అనన్య మాటలకి ఆర్యన్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తప్పదు కాబట్టి అనన్యని ఎత్తుకోవాలని అనుకుంటాడు. కానీ అలా అనుకోగానే ఆర్యన్ గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. ఆర్యన్ గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని తర్వాత నెమ్మదిగా అనన్యని తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు. ఆర్యన్ తనని ఎత్తుకోగానే అనన్య నిద్దట్లోనే ఆర్యన్ మెడ చుట్టూ తన రెండు చేతులను దండలాగా వేసి ఆర్యన్ హృదయంపై తలవాల్చి పడుకుంటుంది. అనన్య చేసే పనులకి ఆర్యన్కి తన మదిలో అలజడిగా అనిపిస్తుంటే అలాగే అనన్య వైపు చూస్తూ లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక అనన్యని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి తన పక్కనే కూర్చుంటాడు. లైఫ్ లాంగ్ ఇలాగే నీ పక్కన ఉండిపోవాలని అనిపిస్తుంది అనన్య, కానీ అది జరుగుతుందో లేదో తెలీదు అని నెమ్మదిగా ఆర్యన్ కిందకి వంగి మొట్టమొదటిసారి అనన్య నుదుటిపై చిరుముద్దు ఇస్తాడు. రేపు మార్నింగ్ నేను ముంబైకి వెళ్ళిపోతున్నాను. నేను ముంబైలో ఉన్నా కూడా నా మనసంతా నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం ఇక్కడున్న సెక్యూరిటీ నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. నీ దగ్గరే ఉంటే ఎక్కడ నా మనసులో మాట బయటకు వచ్చేస్తుందేమోనని భయంగా ఉంది. అందుకే దూరం నుండి నిన్ను చూస్తూ ఉంటాను అని ఆర్యన్ బాధగా అనుకుంటూ తన బెడ్ పై నుండి లేచి ఒక అడుగు ముందుకు వేసేసరికి అనన్య ఆర్యన్ చేతిని పట్టుకోగానే ఆర్యన్ షాక్గా వెనక్కి తిరిగి చూస్తాడు. అనన్య నిద్రలోనే కలవరిస్తుంది. ప్లీజ్ ఆర్యన్ సార్, నన్ను వదిలేసి ముంబై వెళ్ళకండి. మీరు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను మళ్ళీ అనాథని అయిపోతాను అని అనన్య నిద్రలో చిన్నగా కలవరిస్తుంటే అనన్య నోటి నుండి వచ్చిన మాటలు వినగానే ఆర్యన్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. వెంటనే బెడ్పై కూర్చుని అనన్య చేతిని గట్టిగా పట్టుకుంటాడు.
నువ్వు ఎప్పటికీ అనాథవి కావనన్య. నిన్ను ప్రాణంగా ప్రేమించేవాడు నీ పక్కనే ఉన్నాడని నీకెలా చెప్పాలి? నా మనసులో మాట చెప్తే ఇదంతా నేను కావాలని చేశానని అనుకుంటావు. అందుకే భయంగా ఉంది. ప్లీజ్ ఇంకెప్పుడు అలా మాట్లాడకురా అని ఆర్యన్ అనన్య ఫేస్ వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకో మళ్ళీ నేను అనాథనైపోతాను అని అనన్య మాట్లాడిన మాట ఆర్యన్ మనసులో ముళ్ళులాగా గుచ్చుతున్నట్లు అనిపిస్తుంటే నెమ్మదిగా ఆర్యన్ బెడ్ మధ్యలోకి వెళ్ళి కూర్చుని అనన్యని తన వడిలో పడుకోబెట్టుకుంటాడు. ఆర్యన్ అలాగే బెడ్ వెనక్కి వాలి ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. అలా ఆర్యన్ ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం అవుతుండగా ఆర్యన్కి మెలకువ వస్తుంది. తన షోల్డర్పై ఏదో బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంటే ఆర్యన్ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తను ఎప్పుడు బెడ్పై పడుకున్నాడో అర్థం కాదు. తను నార్మల్గా బెడ్పై పడుకునుంటే తన పక్కనే తన హృదయంపై అనన్య తలవాల్చి గాఢ నిద్రలో ఉండడం చూడగానే ఆర్యన్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. నేను ప్రతిరోజు లేచిన తర్వాత ఇలా నువ్వు నా పక్కన ఎప్పుడుంటావా అని 1000 కళ్ళతో ఎదురు చూసేవాడిని. ఇదంతా నిజమేనా అని ఆర్యన్ అనుకుంటూ అనన్య తల పైకెత్తి పడుకోవడం వల్ల ఆర్యన్ కొంచెం కిందకు వంగి ఎర్రగా ఊరిస్తున్న అనన్య పెదవులపై చిన్నగా తన పెదవులు ఆనించి ముద్దు పెట్టుకోగానే ఆర్యన్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి జరుగుతాడు. వెంటనే ఆర్యన్ అనన్యని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి తను స్పీడ్గా లేచి అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఆర్యన్ అదంతా కల అనుకుని అనన్యని ముద్దు పెట్టుకుంటాడు. కానీ నిజంగానే అనన్య తన పక్కనే ఉంది అని అనిపించగానే ఆర్యన్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఆర్యన్ తన రూమ్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుని తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అసలు ఏం చేస్తున్నాను నేను? అయినా అనన్య పడుకున్న తర్వాత నా రూమ్లోకి వచ్చేయాలి కదా. ఒకవేళ అనన్యకి మెలకువ వచ్చి ముందుగానే తను ఇదంతా చూసుంటే తన దృష్టిలో నేను ఎంత బ్యాడ్ అయ్యేవాడిని. లేదు, ఇక్కడే ఉంటే ఇంకా ఏం జరుగుతుందో ఏమో. నేను వెంటనే స్టార్ట్ అవ్వాలి అని ఆర్యన్ లేచి త్వరగా రెడీ అవుతాడు. తర్వాత అనన్య రూమ్లోకి వెళ్ళేసరికి అనన్య ఇంకా పడుకుని ఉంటుంది. ఆర్యన్ అనన్య వైపు చూస్తూ అనన్య అని నెమ్మదిగా 2-3 సార్లు పిలిచేసరికి అనన్య నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆర్యన్ వైపు చూస్తుంది.
అనన్య, నేను ముంబైకి స్టార్ట్ అవుతున్నాను. నీకు నిఖిల్ తెలుసు కదా, తను నీకు ఫ్లాట్ చూపిస్తాడు, జాగ్రత్తగా ఉండు అని చెప్తుంటే అనన్య ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంటుంది. ఏం మాట్లాడుతున్నారు ఆర్యన్ సార్, ముంబైకి వెళ్ళిపోతున్నారా అని అనన్య కంగారుగా అంటుంటే అవును అన్నట్టు తన తలని ఊపి టేక్ కేర్ అని చెప్పి రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుంటే ఆర్యన్ సార్ అని అనన్య గట్టిగా పిలుస్తుంది. ఆర్యన్ వెనక్కి తిరిగి అనన్య వైపు చూసేసరికి అనన్య స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చి ఆర్యన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అనన్య చేసిన దానికి ఆర్యన్ షాక్గా అలాగే నిలబడిపోతాడు. ఆర్యన్ సార్ ప్లీజ్ మీరు వెళ్ళకండి, మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. మీరు వెళ్ళిపోతానన్న ప్రతిసారి నేను ఎంత పెయిన్ అనుభవిస్తున్నానో మీకు తెలియదు ఆర్యన్ సార్, ప్లీజ్ నన్ను వదిలి దూరంగా వెళ్ళకండి అని అనన్య ఆర్యన్ని పట్టుకుని చిన్నగా ఏడుస్తుంటే ఆర్యన్ ఆశ్చర్యంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. అనన్య నెమ్మదిగా తల పైకెత్తి ఆర్యన్ వైపు చూస్తుంది. ప్లీజ్ ఆర్యన్ సార్, నన్ను వదిలేసి దూరంగా వెళ్ళకండి. అసలు నాకేమైందో కూడా అర్థం కావడం లేదు. ఈ కొన్ని రోజుల్లోనే మీరు నాకు చాలా దగ్గర అయిపోయారు. ఈ ఫీలింగ్ని ప్రేమ అంటారో, ఇష్టం అంటారో, గౌరవం అంటారో, లేక అభిమానం అంటారో, మీరు ఏం పేరు పెట్టుకున్నా నాకు పర్వాలేదు. కానీ నన్ను వదిలి దూరంగా వెళ్ళకండి ఆర్యన్ సార్. కావాలంటే మీతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళిపోండి. ఒకప్పట్లాగానే నేను మీ కంపెనీలోనే మళ్ళీ అదే జాబ్ చేస్తాను. మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను ఆర్యన్ సార్. ఒకప్పుడు మా బావని ప్రేమించాను అనుకున్నాను, కానీ ఆ రోజు మీరు నాకు ధైర్యం చెప్పిన దగ్గర నుండి మీరు ప్రతిక్షణం నా పక్కనే ఉన్నారు. ఆ ఒక్కరోజు మాత్రమే మా బావ నన్ను మోసం చేశాడు అని బాధపడ్డాను. తర్వాత రోజు నుండి అసలు ఆ విషయం గురించి నేను ఎక్కువగా ఆలోచించడమే మానేశాను. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు. నిజంగా మా బావని ప్రేమించాను అనుకున్నాను. అంతేకాని తను ప్రతిక్షణం ప్రేమించమని నా వెంట పడుతుంటే, నేను లేకపోతే సూసైడ్ చేసుకుంటానని ఏదేదో మాట్లాడుతుంటే వాటికి నేను ఎమోషనల్ అయ్యి తన లవ్ని యాక్సెప్ట్ చేశాను. చిన్నప్పటి నుండి తనంటే ఇష్టం ఉంది కాబట్టి అది ప్రేమ అని అనుకున్నాను. కానీ నిజమైన ప్రేమ అంటే ఏంటో మిమ్మల్ని చూసిన తర్వాత అర్థమైంది. మీరు నా పక్కనే ఉంటూ నేను మంచి పొజిషన్లోకి రావాలని ప్రతి క్షణం నా గురించి ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. నాకు తెలియకుండానే మీరు నా మనసులోకి వచ్చేసారు ఆర్యన్ సార్. నన్ను హైదరాబాద్ పంపిస్తాను అని అనుకోలేదు. నన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మీరు వెళ్ళిపోతుంటే ఆ క్షణమే అర్థమైంది నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని, మీరు లేకపోతే నేను ఉండలేను అని. కానీ మీ స్టేటస్ వేరు, నా స్టేటస్ వేరు. నేను మీ కంపెనీలో వర్క్ చేసే చిన్న ఎంప్లాయీని మాత్రమే.
ఒకప్పుడు మా బావని ప్రేమించి సడన్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే మీరు నన్ను ఎంత చీప్గా చూస్తారని అనుకున్నాను. అందుకే ఆ క్షణం నా మాట గొంతులోనే ఆగిపోయింది. కానీ మిమ్మల్ని ఫ్లైట్లో చూసిన తర్వాత మీరు నా ఫేస్లో ఆనందం గమనించుంటే అప్పుడు మీకు అర్థమయ్యేది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ముంబైకి వెళ్ళిపోతానంటుంటే నా మనసులో మాట మీకు చెప్పారని అనుకున్నాను. కానీ ప్రతి క్షణం ఆగిపోతూ ఉండేదాన్ని. మీకు తెలుసా ఆర్యన్ సార్, నేను కాలేజీలో జాయిన్ అయినప్పుడు, మీరు ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు ఆ రోజుల్లోనే మీ మీద తెలియకుండానే నాలో ఫీలింగ్స్ కలిగాయి. మీ యాటిట్యూడ్ అంటే నాకు చాలా ఇష్టం. మీరు ఎవరితో మాట్లాడకుండా ఉండటం, ముఖ్యంగా ఏ అమ్మాయిని పట్టించుకోకుండా ఉండటం, అప్పుడే ఆ టైంలోనే మీపైన ఇష్టం అనేది కలిగింది. మిమ్మల్ని చూడ్డానికి ప్రతిరోజు నేను మీ క్లాస్కి వస్తూ ఉండేదాన్ని. కానీ ఆ రోజుల్లో అది ప్రేమ అని నేను తెలుసుకోలేకపోయాను. తర్వాత మీ స్టడీ కంప్లీట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. మిమ్మల్ని మర్చిపోవడానికి చాలా ప్రయత్నించాను. ఆ టైంలోనే మా బావ నన్ను ప్రేమించానని చెప్పడం, నా వెంట పడటం వల్ల మీరు నా మనసులో ఉన్నా కూడా ఆ టైంలో అది నేను గ్రహించలేకపోయాను. తర్వాత సడన్గా మిమ్మల్ని ఆఫీస్లో చూసేసరికి నేను చాలా షాక్ అయ్యాను. కానీ ప్రతి ఒక్కరూ మీరు చాలా కోపంగా ఉంటారని, అందరిపై సీరియస్ అవుతూ ఉంటారని చెప్పడం వల్ల, అందులోనూ నేను మా బావని పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడం వల్ల నేను మీ గురించి ఎక్కువగా ఆలోచించలేకపోయాను. అలా మీపై నాకు తెలియకుండానే నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేసింది. కానీ మళ్ళీ మీతో ట్రావెల్ చేసిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది అసలు నేను మిమ్మల్ని మర్చిపోలేదని, అప్పటి నుండి కూడా మీరు నా మనసులోనే ఉన్నారని. ఇంతకాలం మా బావని పెళ్లి చేసుకోవాలి కాబట్టి నేను ఒక గీత గీసుకుని దానిని దాటలేకపోయాను అని. నేను మిమ్మల్ని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను ఆర్యన్ సార్. మీరు నా గురించి ఎలా అనుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కూడా ఈ నిజం చెప్పకపోతే మీరు ఎక్కడ ముంబైకి వెళ్ళిపోతారేమోనని భయంగా అనిపిస్తుంది. నా గురించి తప్పుగా అనుకోవద్దు ఆర్యన్ సార్. మిమ్మల్ని పెళ్లి చేసుకోమని నేను చెప్పను. ఎందుకంటే చెప్పాను కదా మీకంటే నేను చాలా తక్కువ అని. కానీ ప్లీజ్, మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. I love you Aryan sir అని అనన్య ఏడుస్తూ మాట్లాడుతుంటే, అసలు అనన్య మాటలు వింటుంటే ఆర్యన్కి అస్సలు సౌండ్ ఉండదు. తను మాత్రమే అనన్యని ప్రేమించాను అనుకున్నాడు. కానీ అనన్య కూడా తనని కాలేజ్ డేస్ నుండి లవ్ చేస్తుందని తెలుస్తుంటే ఆర్యన్కి నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు.
అనన్య చెప్పేది అలాగే బొమ్మలాగా వింటూ ఉంటాడు. ఆర్యన్ సార్ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకండి అని అనన్య చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే ఆర్యన్ వెంటనే అనన్యని గట్టిగా హగ్ చేసుకుని కళ్ళు మూసుకుంటాడు. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య మౌనమే రాజ్యమేలుతుంది. తర్వాత ఆర్యన్ అనన్యని దూరం జరిపి అనన్య చెంపలపై తన రెండు చేతులను వెయ్యగానే అనన్య ఆర్యన్ వైపు కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది. ఆర్యన్ చిన్నగా నవ్వుతూ అనన్య నుదుటిపై ముద్దు పెట్టుకోగానే అనన్య ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. తర్వాత ఆర్యన్ అనన్యని బెడ్పై కూర్చోబెట్టి అనన్య ముందు మోకాళ్లపై కూర్చోగానే ఆర్యన్ సార్ అని అనన్య కంగారుగా అంటుంది. ఆర్యన్ అనన్య రెండు చేతులను పట్టుకుని, నీ మనసులో మాట చెప్పు, మరి నేను నీ గురించి ఏమనుకుంటున్నాను నువ్వు కూడా వినాలి కదా అనన్య అని అంటుంటే, ఆర్యన్ సార్ ప్లీజ్ మీకు ఇష్టం లేకపోతే పర్వాలేదు కానీ దయచేసి నన్ను కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళండి అని అనన్య అంటూ ఉంటే వెంటనే ఆర్యన్ అనన్య నోటిపై తన చేతిని వేసి మాట్లాడొద్దని తన తలని ఊపగానే అనన్య సైలెంట్ అవుతుంది. అనన్య, నువ్వు నన్ను కాలేజ్ డేస్ నుండి లవ్ చేస్తున్నాను అని, కానీ ఇది లవ్ అని తెలిసేలోగా నేను కాలేజ్ నుండి వెళ్ళిపోయానని, మధ్యలో మీ బావ డిస్టర్బెన్స్ వల్ల నేను నీ మనసులో ఉన్నా కూడా ఇంకా ఎక్కువ దూరం ఆలోచించలేకపోయానని చెప్తున్నావు. కానీ నీకులాగే నేను కూడా నిన్ను కాలేజ్ డేస్ నుండి లవ్ చేస్తున్నానని తెలుసా అని ఆర్యన్ చెప్తుంటే అనన్య షాక్గా ఆర్యన్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు ఆర్యన్ సార్ అని నెమ్మదిగా అంటుంది. నిజం అనన్య, 5 years నుండి నా మనసులో దాచుకున్న నిజం. నువ్వు కాలేజ్లో జాయిన్ అయిన 1 వీక్ నుండి నేను నిన్ను ఫాలో చేస్తూనే ఉన్నాను. నన్ను చూడడం కోసం నువ్వు మా క్లాస్ రూమ్కి వచ్చానని చెప్తున్నావు, కానీ నిన్ను చూడడం కోసం నేను ప్రతిరోజు నీ క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చేవాడిని. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నువ్వు నా కోసం వస్తున్నావని, నేను నీ కోసం వస్తున్నానని మా ఇద్దరికీ తెలియకపోవడమే. అలా ఆ ఇయర్ మొత్తం నేను చూస్తూనే గడిపేశాను. నా స్టడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు నిన్ను మిస్ అవ్వకుండా డైలీ నీ కోసం కాలేజ్కి వచ్చేవాడిని తెలుసా అని ఆర్యన్ చెప్తుంటే నిజంగానే అన్నట్టు అనన్య తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది. నిన్ను డిస్టర్బ్ చేయాలని అనిపించలేదు అనన్య, అందులో నేను నీకు ప్రపోజ్ చేసినా కూడా మళ్ళీ ఎక్కడ నీ స్టడీ డిస్టర్బ్ అవుతుందేమోనని ఆలోచించాను. అందువల్లే నిన్ను డిస్టర్బ్ చేయకుండా దూరం నుండి నిన్ను చూస్తూ గడిపేసేవాడిని.
కాలేజ్లో నిన్ను ఎవరైనా ఇష్టపడితే నేను తెలుసుకునేవాడిని, కానీ ఇంట్లో ఉన్న మీ బావ నిన్ను ఇష్టపడితే అందుకే నాకు తెలియలేదు. నీ స్టడీ కంప్లీట్ అయిందని నా ప్రేమ గురించి నీకు చెప్పాలని నీ దగ్గరికి వస్తున్నప్పుడు ఆ రోజే ఫస్ట్ టైం నిన్ను మీ బావని రెస్టారెంట్లో చూశాను. నువ్వు మీ బావకి ప్రపోజ్ చేయడం కూడా ఆ రోజే చూశాను. ఆ క్షణం నేను అనుభవించిన బాధ నీకు తెలియదు అనన్య. లైఫ్లో మొట్టమొదటిసారి నా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయంటే అది ఆ రోజు మాత్రమే. మీ బావ నీకు ప్రపోజ్ చేస్తే నీ ఇష్టం గురించి చూసేవాడిని, కానీ డైరెక్ట్గా నువ్వే మీ బావలోని యాక్సెప్ట్ చేస్తున్నట్టు చెప్తుంటే నా కళ్ళల్లో అస్సలు కన్నీళ్ళాగలేదు. తర్వాత నీ గురించి మీ బావ గురించి ఎంక్వైరీ చేయించాను. నువ్వు చిన్నప్పటి నుండి మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పెరిగావని, మీ బావతో కలిసి పెరిగావని తెలిసిన తర్వాత నువ్వు మీ బావతో హ్యాపీగా ఉంటావని అనుకున్నాను. నీకు కూడా ఇష్టం కాబట్టి ఇంక నేను మౌనంగా ఉండిపోయానురా. తర్వాత ముంబైకి వెళ్ళిపోయాను. ప్రతిరోజు నిన్ను చూసేవాడిని. అలాంటిది నిన్ను చూడకుండా ఉండటం చాలా కష్టంగా అనిపించింది. అందుకే నేనే నీకు జాబ్కి లెటర్ పంపించాను అని ఆర్యన్ చెప్తుంటే అనన్య అప్పటికే షాక్లో ఉండిపోతుంది. తర్వాత మీ బావ నిన్ను మోసం చేస్తున్నాడని తెలిసి వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చింది. నీ ఆస్తి కోసం నిన్ను ప్రేమించినట్టు నాటకం ఆడాడని తెలిసింది. కానీ అది తెలిస్తే నువ్వు భరించలేవని తెలుసు. అందుకే ప్రతి క్షణం నీ వెనుకే ఉండేవాడిని. నీకోసమే హైదరాబాద్ వచ్చాను. కానీ నిన్ను అటువంటి పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు. ఎలాగైనా నీకు ధైర్యం చెప్పాలని, నీకు సపోర్ట్గా నేనున్నానని ఆ రోజు నీకు చెప్పి నిన్ను మళ్ళీ నార్మల్గా చేయడానికి ట్రై చేశాను. కానీ నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావని నేను అనుకోలేదు. ఇదంతా చేసింది మళ్ళీ నీ ప్రేమ గురించి అని నువ్వు ఎక్కడ అనుకుంటావేమోనని నిజాన్ని నాలోనే దాచుకున్నాను అని చెప్తుంటే అనన్య కళ్ళల్లో అస్సలు కన్నీళ్ళాగవు. వెంటనే ఆర్యన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అంటే మీరు 5 yearsగా నన్ను ప్రేమిస్తున్నారా ఆర్యన్ సార్? ఇంతకాలం నేను మీ ప్రేమని కోల్పోయాను కదా అని అనన్య ఏడుస్తూ మాట్లాడుతుంటే, ఇప్పటికైనా ఏమైంది అనన్య, మళ్ళీ మనం కలుసుకున్నాం కదా, ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని ఆర్యన్ కూడా చాలా ఎమోషనల్ అవుతాడు. తర్వాత అనన్యని దూరం జరిపి ఇప్పటికైనా పెళ్లి చేసుకుందాంరా అని అంటుంటే అనన్యకి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తన మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. అనన్య అలాగే అన్నట్టు తన తలని ఊపగానే ఆర్యన్కి తన ఫీలింగ్స్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కాదు. వెంటనే అనన్య చెంపలపై తన రెండు చేతులను వేసి అనన్య పెదవులపై తన పెదవులని నిలిపి చిన్నగా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. మొదట అనన్య కొంచెం షాక్ అయినా కూడా ఆర్యన్ ఇస్తున్న ముద్దుకి అనన్య మత్తుగా కళ్ళు మూసుకుంటుంది.
ఆర్యన్ అనన్యని చాలా గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలు అనన్యకి దూరంగా ఉండటం వల్ల తన ప్రేమనంతా ఒక ముద్దు రూపంలో తెలుపుతూ ఉంటే అనన్య హార్ట్ బీట్ చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఆర్యన్ చాలాసేపు అనన్యని అలాగే ముద్దు పెట్టుకుంటుంటే అనన్యకి ఊపిరి భారమవుతుంది. ఆర్యన్ నెమ్మదిగా అనన్య పెదవులను వదిలి అనన్య వైపు చూస్తూ సారీ అని చిన్నగా అంటాడు. అనన్య వెంటనే ఆర్యన్ని హగ్ చేసుకుని, ఇక ఎప్పుడు నాకు సారీ చెప్పకండి ఆర్యన్ సార్, నాపై మీకు మాత్రమే రైట్స్ ఉన్నాయని అనన్య అంటుంటే ఆర్యన్ చాలా సంతోషంగా అనన్య చుట్టూ తన రెండు చేతులను వేసి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని ఆర్యన్ అంటుంటే మీ ఇంటికా అని అనన్య షాక్గా అడుగుతుంది. అవును, నిన్న చీర కట్టుకున్నావు కదా, అలాగే ఈరోజు కూడా రెడీ అవ్వు, నిన్ను అమ్మ వాళ్ళకి పరిచయం చేస్తాను అని ఆర్యన్ చెప్తుంటే ఆర్యన్ సార్ అని అనన్య భయంగా అంటుంది. వెళ్ళమన్నానా అని ఆర్యన్ చిరుకోపంగా అనగానే అనన్య తప్పదా అన్నట్టు ఇంకా అక్కడి నుండి రెడీ అవ్వడానికి వెళ్తుంది. ఆర్యన్ చిన్నగా నవ్వుకుంటూ రూమ్లో నుండి కిందకొచ్చి హాల్లో కూర్చుంటాడు. ఇప్పుడు తన మనసు ఎంత సంతోషంగా ఉందో తన మాటల్లో చెప్పలేకపోతాడు. అనన్య సారీ కట్టుకుని అందంగా రెడీ అయ్యి ఒకసారి మిర్రర్లో చూసుకుంటుంది. తర్వాత తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ కిందకొచ్చి ఆర్యన్ సార్ నేను రెడీ అని అనన్య నవ్వుతూ అంటుంటే ఆర్యన్ అనన్య వైపు చూస్తాడు. నిన్నైతే అనన్య శారీ కట్టుకున్నా కూడా తన ఫీలింగ్స్ని తన లోపలే దాచుకున్నాడు కానీ ఎక్స్ప్రెస్ చేయలేదు. కానీ ఈరోజు అలా కాదు. ఆర్యన్ అనన్యని చూస్తూ అలాగే లేచి నుంచుంటాడు. ఆర్యన్ సార్ వెళ్దామా అని అనన్య అంటూ ఉంటే ఆర్యన్ డోర్ వైపుకి వెళ్తుంటే అనన్యకి ఏమీ అర్థం కాదు. ఆర్యన్ సార్ నేను కూడా వస్తాను అని అనన్య ఆర్యన్ వెనకాల చిన్న పరుగున నడుస్తూ ఉంటుంది. ఆర్యన్ డోర్ దగ్గరికి వెళ్ళి లోపల నుండి లాక్ చేయగానే అనన్య అడుగు అక్కడే ఆగిపోతుంది. ఆర్యన్ వెనక్కి తిరిగి అనన్య వైపు చూస్తూ వెళ్లే ముందు చిన్న పనుందని చెప్పి అనన్య వైపుకి అడుగులు వేస్తాడు. ఆర్యన్ తన వైపుకే వస్తుంటే అనన్య గుండె చప్పుడు పెరుగుతుంది. ఆర్యన్ అనన్య చేతిని పట్టుకుని గోడకి పించేయగానే అనన్య కళ్ళు పెద్దవి చేసి ఆర్యన్ వైపు చూస్తుంటే ఆర్యన్ ఒక చేతిని అనన్య షోల్డర్పై వేసి మరొక చేతిని డైరెక్ట్గా అనన్య నడుముపై వేసి పట్టుకోగానే అనన్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. హలో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్తో ఏం చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఆర్యన్ అనన్య పెళ్లి జరుగుతుంది. మరి Aryan Ananya romantic lovely scenes miss అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్లో తప్పకుండా ప్రేమ కావ్యం స్టోరీ ఎండ్ అయిపోతుంది. ఇప్పటికే వీడియో చాలా పెద్దది రావడం వల్ల ఇంకొక ఎపిసోడ్ ఇవ్వాల్సి వస్తుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో అనన్య ఆర్యన్ romantic love ఎపిసోడ్ని చూద్దాం. లైక్ చేసి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి friends. Thank you very much.